Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పన్నెండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి నిన్నటి మీద ఏమైనా స్టాక్ తగ్గిందా లేదా ఈరోజు ఏమైనా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్లో సూపర్గా అంటే ధరలు అంటే ఫాస్ట్గా పోయినాయి ఫ్రెండ్స్. మార్కెట్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగింది. క్వాలిటీలు కూడా బాగా వచ్చాయి. కొంచెం స్టాక్ కూడా తక్కువగా వచ్చింది కాబట్టి ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి బాక్స్ అనమాట. మార్కెట్ చాలా ఫాస్ట్గా జరిగిందనమాట. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ కూడా ఏడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మదనపల్లి మార్కెట్ కూడా ఈరోజు సూపర్గానే నిన్న సూపర్గానే పోయింది. ఇంకా గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే పోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, గుర్రంకొండ మార్కెట్లో కూడా ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే స్టాక్ నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్, తక్కువగానే వచ్చింది స్టాక్ అయితే కనుక. ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈ రోజు ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఈ video only night stock information మాత్రమే. ఇక్కడ మార్కెట్ అనేది మార్నింగ్ ఆరు గంటలకే స్టార్ట్ అయిపోతుంది కలికిరి మార్కెట్లో. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. ఇంకా ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.